హాయ్ అండి, ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ముడుపు ఎలా కట్టుకోవాలో చూద్దాం. నేనైతే రీసెంట్గా ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ పెడుతూ ఉన్నాను, ఒకసారి చెక్ చేయండి. ముడుపు కోసం ఒక వైట్ క్లాత్ తీసుకొని దాన్ని పసుపు నీళ్ళల్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నానిన క్లాత్ని నీట్గా ఆరబెట్టేసుకోవాలి. నేను వ్రతం చేసుకున్నాను కాబట్టి దీపారాధన తర్వాత ఈ ముడుపు అయితే కట్టుకున్నాను. వ్రతం చేయకపోయినా కూడా ఎప్పుడైనా ఈ ముడుపు కట్టుకోవచ్చు శనివారం రోజు. ఇప్పుడు క్లాత్కి నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షితలు, అలానే కొంచెం పచ్చకర్పూరం, కొంచెం జావాది పౌడర్, ఏడు యాలకులు, ఏడు ఖర్జూరాలు. నేనైతే నూట పదహారులు వేసుకున్నాను. మీ పరిస్థితిని బట్టి మీరు వేసుకోండి. అలానే తులసీదళం వేసి దండం పెట్టుకొని మూడు ముళ్ళు వేసుకొని ముడుపు కట్టుకోవాలి. ఇలా ముడుపు కట్టుకున్నాక ముడుపు మీద తిరునామం దిద్దుకోవాలి. ఇలా ముడుపు కట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాత వ్రతం స్టార్ట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ నమః.